లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. మంది అమాయక ప్రజలపై ఉగ్రవాదులు జరిపిన కాల్పులలో మరణించిన వారి కుటుంబాలకు ముస్లిం సోదరులు ప్రగడం సంతాపం తెలియజేస్తూ కాల్పులకు కారణమైన ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ముస్లిం సోదరులు శుక్రవారం నమాజ్ వచ్చేటప్పుడు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు బ్లాక్ రిబ్బన్ చేతికి కట్టుకొని శుక్రవారం నమాజు చదువుతూ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిరసన తెలియజేసినారు.
నమస్కారం అండి. జమ్మూ కాశ్మీర్లో నాలుగు రోజుల క్రితం జరిగిన సంఘటనకు మొత్తం ఇండియా మొత్తం ముస్లిం సోదరులు శుక్రవారం రోజు నమాజు కంటే ముందే ప్రతి ఒక్కరు వారి చేతికి బ్లాక్ బ్యాడ్జెస్ రిబ్బన్స్ పెట్టుకొని అక్కడ జరిగిన సంఘటనకు ఆ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన తెలియజేయటం జరిగింది. మరియు ఇలాంటి సంఘటనలు భారతదేశంలో ఎక్కడ కూడా జరగనట్టు మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు మరియు గౌరవనీయులైన రాష్ట్ర కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా చొరవ తీసుకోవాలి. పాకిస్తాన్కు తగిన గుణపాఠం కూడా నేర్పాలి. అమాయక ప్రజలు దాదాపు ఇరవై తొమ్మిది మంది ఆ యొక్క వారు ఉగ్రవాదులు కాల్చిన కాల్పులలో మరణించినారు. చాలామంది ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. చాలా బాధాకరమైన విషయం, చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి సంఘటన మా భారతదేశంలో ప్రశాంత వాతావరణంలో ఐక్యతగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, సిక్కులు కలిసి అందరము ఒకటే అన్న తమ్ముళ్ళాగా కలిసిమెలిసి ఉంటున్న మా దేశంలో లేనిపోని ఉట్టిగైన చొరవ దీంట్లో చొచ్చుకొని వచ్చి అనవసరంగా మా యొక్క భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ అందాలను చూడడానికి ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుంచి వచ్చి అక్కడ చూసి ఆనందం పొందే అలాంటి సమయంలో ఈ పాకిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాదులు లష్కరే తోయబా వారు సంబంధించిన వ్యక్తులు వచ్చి కాల్పులు చేయటం వలన ఇరవై తొమ్మిది మంది చనిపోయినారు. ఆ కుటుంబాలకు మా ముస్లింల పక్షాన ప్రగాఢ సంతాపం వారి కుటుంబాలకు కూడా తెలియజేస్తూ మేము ఈరోజు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిరసన మొత్తం ముస్లింలు తెలియజేయటం జరిగింది. ఆ ఆ సందర్భంలో హుజురాబాద్లో కూడా జామే మజీద్, ఏక్ మినార్ మజీద్, మక్కా మజీద్, మస్జిదే బషీర్, మస్జిదే కౌసర్, మస్జిదే అమర్ అన్ని మసీదులలో మరియు ఇతర ప్రాంతాలలో కూడా ముస్లిం సోదరులందరూ ఆ యొక్క ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేయటం జరిగింది. మేము కూడా ఇక్కడ భారతదేశంలో నివసిస్తున్నాం. భారతదేశంలోనే ఇక్కడనే పుట్టాం, ఇక్కడనే చదువుతున్నాం, ఇక్కడనే నివాసం ఉంటున్నాం. చనిపోయినా కూడా ఇక్కడనే మమ్మల్ని ఖానానా చేస్తారు. కనుక మేము ఈ దేశాన్ని, భారతదేశానికి సంబంధించిన వ్యక్తులమే. కనుక మేము కూడా మీతో పాటు ఎప్పటికీ ఉంటాం. మా భారతదేశానికి ఎటువంటి ఇబ్బంది రానట్టు కూడా మేము కూడా ముందుకు ఉంటాం, ముందు వరుసలో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.